జగనన్న కాలనీలపై విజిలెన్స్ నివేదిక విచారణలో వెలుగు చూస్తున్న వాస్తవాలు. భారీ దోపిడీ జరిగినట్లు అధికారుల నిర్ధారణ. రాష్ట్ర వ్యాప్తంగా లేఅవుట్ల పరిశీలన. ప్రైవేటు భూముల కొనుగోలులో అప్పటి అధికారుల చేతివాటం. లేఅవుట్ల మెరక పనుల్లోనూ కూడా అక్రమాలే గుర్తించిన విజిలెన్స్ అధికారులు. అప్పటి కీలక అధికారుల మెడకు బిగుస్తున్న ఉచ్చు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ పెద్దలు అటు పాలనపై వైపు దృష్టి సారిస్తూనే మరోవైపు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ఫోకస్ అయితే పెడుతూ ఉన్నారనమాట. అందులో భాగంగానే జగనన్న ఇళ్ల కాలనీలపై వచ్చిన ఫిర్యాదుల మేరకు విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన విజిలెన్స్ జగనన్న కాలనీలపై విచారణ అయితే చేపడుతూ ఉండటంతో ఒక్కొక్కటిగా అవినీతి అక్రమాలు అయితే వెలుగు చూస్తూ ఉన్నాయి. ఆ దిశగానే విజిలెన్స్ అధికారులు కూడా జగనన్న కాలనీలో భారీ అక్రమాలు జరిగాయని నిర్ధారణకు అయితే రావడంతో పాటు ఆ దిశగా నివేదికను కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో విచారణ పూర్తి చేసి అందుకు సంబంధించిన సమగ్ర నివేదికను విజిలెన్స్ త్వరలోనే ప్రభుత్వానికి అందజేయబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి వరకు కూడా అధికారులు మెడల ఉచ్చు బిగుస్తుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మొత్తంగా ఏదేమైనా ఇళ్ల స్థలాలు తీసుకున్న వాళ్ళైతే అన్యాయం అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే విజిలెన్స్ అధికారులకు సంబంధించి తనిఖీ చేసిన తర్వాత లోటుపాట్లు ఉంటే కొన్ని క్యాన్సిల్ అయితే చేస్తారనమాట. సో ప్లేస్లు కూడా మారతాయి అనమాట. అందుకే మనకి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.